బాబు భరత్ రామ్ సుద్దపూసని నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలేనా? ఇటీవల నువ్వు దాఖలు చేసిన ఎన్నికల అఫిడవిట్లో నీ అబద్ధాలకు బలం చేకూరుస్తున్నాయని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక తిలక్ రోడ్లోని యాక్సిస్ బ్యాంకు పక్క రోడ్లో ఏర్పాటు చేసిన ఎన్నికల కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. భరత్ రామ్ విద్యార్హతపై మాట్లాడారు. భరత్ రామ్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలు, అఫిడవిట్లో విద్యార్హత పత్రాలు అసలు సంబంధం లేకుండా ఉన్నాయన్నారు.
ఈ మధ్యన హీరో శివాజీ గారి మూవీ ఒకటి వచ్చింది. దాంట్లో డైలాగ్ ఈ మధ్యన తెగ ట్రెండ్ అయిపోయింది. ఎవరైనా అమాయక చక్రవర్తిలో ఫే అంటే తప్పులు చేస్తారు, కానీ అమాయక చక్రవర్తిలోగా ఫేస్ పెడితే వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చి సాంప్రదాయిని, సుప్పిని, శుద్ధ పూసని అని చెప్పి వస్తుంది. మీరు అందరూ వినే ఉంటారు. సేమ్ టు సేమ్ అదే టైపు మన ఎంపీ భరత్రామ్ నేను శుద్ధ పూసని అని చెప్పుకుంటాడు. కానీ ఆయన నిజం ఏంటన్నది ప్రజలకి మరొక్కసారి తెలియచేయాల్సిన అవసరం మాకు కనబడతా ఉంది. డెవలప్మెంట్ చేశానంటాడు, పబ్లిసిటీ చేసుకుంటాడు, కానీ డెవలప్మెంట్ అంతా డొల్లతనం. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ మీద చూపించే శ్రద్ధ నాణ్యత మీద చూపించడు, ప్రజలకి ఏది అవసరం అన్న దాని మీద ఆలోచించడు. ఆయన చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు అన్నదానికి ఇంకొక నిదర్శనం, ఆయన ఓయ్ నిన్నే సినిమా ప్రమోషన్స్ చేసుకున్నాడు రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో మీడియా సోదరులతోటి సమావేశం ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని మరి సినిమాలు రావాలని అనేసాడు, లేకపోతే జనాల్ని మోసం చేయాలని ఉద్దేశంతో అనేడు. I did my M B A in the U S, but modelling and films have always been my passion. అంటే ఆయన చెప్పిన మాట ఇక్కడ media September ninth two thousand seventeen పేపర్లో టైమ్స్ ఎంటర్టైన్మెంట్లో స్పష్టంగా I did my M B A in the U S అంటే ఆయన చదివింది ఎంబీఏ యుఎస్లోని ఆయనకి ఆయన రెండు వేల పదిహేడులో చెప్పాడు. సరే, educational qualification bachelor of computer application Andhra University. అంటే నేను చదివిందని తప్పు పట్టట్లేదు సుమా, ఆంధ్ర యూనివర్సిటీ ఒక ఉన్నతమైన విద్యా సంస్థ. నేను అనేది ఏంటంటే చదివింది ఆంధ్ర యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్, ఇదొకటి పెట్టచ్చు, ఆయన గారిది ఒకటి పెట్టచ్చు. కానీ మేము అడిగేది ఏంటంటే ఈ రెండిట్లో ఏది నిజం?
మీడియాతో మాట్లాడింది అమెరికాలోని ఎంబీఏ చేశాను అన్నది నిజమా? ఎలక్షన్ ఎఫిడవిట్లో ఆంధ్ర యూనివర్సిటీలో చదివాను అన్నది నిజమా? ఏది నిజం? కరస్పాండెన్స్ ఏది నిజం? ఇది అబద్ధం అయితే మీడియా సాక్షిగా నువ్వెందుకు అమెరికాలో చదివానని చెప్పావు? అంటే అమెరికాలో చదివితే ఏదైనా నీకు ఇంకో సినిమా వస్తుందనా? అమెరికాలో చదివానని చెప్తే ఇంకేదైనా నీ పలుకుబడి పెరుగుద్దానా? ఎందుకు అలా మాట్లాడావు? దానికోసమని కొవ్వూరు అంటాం మనం, అంటే కొవ్వూరు కావూరు అంటే అక్కడి నుంచి వచ్చాను కాబట్టి ఇంగ్లీష్ కూడా అలా ఉందని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నావా? చెప్పాలి అతను మీడియా సాక్షిగా. నేను మీడియా వాళ్ళు కూడా అడుగుతున్నా, ఈ పేపర్ తీసుకెళ్ళండి. ఎంత దారుణం అంటే ఇది మాట్లాడండి అని చెప్పింది ఇతని స్నేహితుడే. వీళ్ళ స్నేహితుడు ఫోన్ చేసి, సార్ ఈడైనా అమెరికాలో చదవలేదు, బిల్డప్ ఇస్తున్నాడు, ఇది వాస్తవం, జనాలు అలా మోసం చేయకూడదు కదా, ఓ ప్రజాప్రతినిధిగా ఉంటూ మరలా పోటీ చేస్తూ నువ్వు చదువుకున్న చదువునే నువ్వు దాచిపెడుతున్నావు, తప్పు చేస్తున్నావు అంటే ఎంత లోతుగుండునేది, ఎంత నటిస్తున్నావు జనాల దగ్గర నువ్వు. శుద్ధ పూసని ఎందుకు అంటున్నావు అంటే ఈ సాంగ్ నీకే కరెక్ట్. నువ్వు అబద్ధం ఆడితే మీడియా సాక్షిగా క్షమాపణ చెప్పు, లేకపోతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రజల్ని మభ్యపెట్టావు, ప్రజలకు అబద్ధాలు ఆడుతా ఉన్నావు. చదువు విషయంలోనే ఇన్ని అబద్ధాలు ఆడినోడు మాయ చేయడానికి, మోసం చేయడానికి, మభ్య పెట్టడానికి వెనక అడుగు వెనక అడుగు వెయ్యడు. ఇది మీరు గమనించాలి ప్రజలు. ఇప్పటికైనా ఇతని నిజస్వరూపం తెలుసుకోండి. లైవ్ ఉన్నంతసేపు ఒకలా ఉంటాడు, లైవ్ ఆగిన వెంటనే లైవ్లీగా ఉంటాడు. లైవ్లో ఉన్నంతసేపు ఒకలాగా, లైవ్ ఆగినంటే లైవ్లీగా లవ్లీగా చాలా ఉన్నాయి మా ఊళ్ళో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అంటే ఇంకా నేను నమ్మడానికి లేదు భరత్, నేను నమ్మడానికి లేదు. నేను చదువుకున్నా టెన్త్, ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ మద్రాస్ యూనివర్సిటీలో చదివా. Sixty nine point seven percentage వచ్చింది. ఇది నా చదువు. నువ్వేం చదివావు? ఎందుకు అమెరికాలో ఎంబీఏ చేశానని చెప్పావు? ఎలక్షన్ ఎఫిడవిట్లో ఇలా దొరికేసావు. Y C P party duplicate party, duplicate గాలికి కేటుగాలికి అదొక అడ్డా. ఇలా అబద్ధాలు ఆడి బతికేసే వాళ్ళందరికీ కూడా అదొక పార్టీ షెల్టర్ ఇస్తా ఉంది.
కాబట్టి ప్రజల్ని అడుగుతా ఉన్నాను, వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇది వాస్తవం. ఇప్పుడే మా ప్రెసిడెంట్ గారు చెప్తున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడే మణి గారు చెప్పారు నాకు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, నలిగిపోతున్నారు. ఏమన్నారు, సెవెంటీ పర్సెంట్ డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయమన్నారు, థర్టీ పర్సెంట్ అకౌంట్ మ్యాచింగ్ ఎవరికైతే లేదో బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి వాళ్ళకి ఇంటింటికి థర్టీ పర్సెంట్ ఇమ్మన్నారు. కానీ ఏది అవలా, కాలయాపన,
ముప్పై ఎనిమిది మంది.
ముసలి వాళ్ళు పడిపోతున్నారట. ఆధార్ లింకేజ్ ఏమవుద్దంటే సరిగ్గా వీళ్ళకి అవగాహన ఉండదండి, ఇది వేరే అకౌంట్లకి వెళ్ళిపోద్ది, వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తెచ్చుకోలేరు, గట్టిగా అడగలేరు. అన్న ఇది చిత్తశుద్ధి ఉంటే ఇదే వాలంటీర్ వ్యవస్థ లేని సమయంలో పెన్షన్లు ఇచ్చున్నాం కదా. ఇప్పుడు సెక్రటేరియట్ వ్యవస్థ రెండు లక్షల పై చిలుకు ఉన్నారు ఎంప్లాయీస్. తలుచుకుంటే రెండు రోజులు అయిపోయేదానికి ఆ సిఎస్ గారు ఎందుకు ఇంత డ్రాగాన్ చేస్తున్నారు, ఇంతమంది ప్రాణాలతో ఎందుకు చెలగాటం ఆడుతున్నారు అనేది మాకు అర్థం కావట్లే. ఎంక్వైరీయా అట్ట ఇట్టా ఉండదు.
అది
కిల్ ఏది కిల్ బిల్ పాండే అని అప్పుడు అదే సినిమాలో చూసాం కదా అల్లు అర్జున్, అలా స్పెషల్ ఆఫీసర్ వేస్తాం, నిద్రపోనేవును, నిద్ర అనేది ఉండేమని చెప్తున్నా. అంత ఈజీగా అయితే ఉండదన్న. వాళ్ళు క్వాలిటీలో ఎలా కాంప్రమైజ్ అయ్యారు, ఎలా చేశారు, ఆ సెంటర్ లైటింగ్ పోల్ ఎంత అన్నది ఆన్లైన్లో ముప్పై రెండు వేలు, ఎనభై వేలకి ఎలా దొబ్బి తిన్నారు.
అది ప్రజల సొమ్ము. అది ముప్పై రెండు వేలు ఎనభై.
మెయిన్ రోడ్లు ఎవరిని అడగకుండా సెంటర్ లైటింగ్ వేసి తీసి మెటీరియల్ కాస్ట్, రిమూవింగ్, అలాగే లేయింగ్ కాస్ట్ మొత్తం అన్ని కూడా ఎవరిని వదిలేది లేదు. ప్రతి రూపాయి వాళ్ళతో చెల్లిస్తాం, చెల్లించకపోతే మూల్యం చెల్లించుకుంటారు. తీసుకెళ్తున్నాం అంటే ఒక అంశాన్ని తీసుకెళ్లేలోపు ఇంకో అంశంతో మళ్ళీ మొదలెడుతున్నారు వాళ్ళు. ఈ అంశాన్ని ప్రజల్లో తీసుకెళ్లి ఇంకో అంశంతో మొదలెడుతున్నారు. చాలా ప్లాన్డ్ గా అవినీతిని ప్రిపేర్డ్ గా ప్రీ ప్లాన్డ్ గా వెళ్తున్నారు. మేము ఏం తగ్గట్లేదు, దాన్ని ప్రజలు తీసి ప్రజలు ఇంకా మనకన్నా చైతన్యవంతులు, వాళ్ళకి అన్నీ అర్థం అవుతా ఉన్నాయి. ఎక్కడ అవినీతి చేశాడు, ఏం చేశాడు వాళ్ళు అడుగుతున్నారు, మాకు చెప్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో పార్కుల్లోని ఎంట్రీ ఫీజు అనేది తీసేస్తామని చెప్పడానికి కారణం వాళ్ళు మాకు ఇచ్చిన సూచనలు బట్టే మేము అన్ని కూడా చెప్తా ఉన్నాం. వాళ్ళు అన్ని అవగాహన చేసుకుంటా ఉన్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు, మంచి నిర్ణయం తీసుకుంటారు. గోబ గుయ్యమనేటట్లు మాత్రం సమాధానం చెప్తారు దగ్గరలో. మా గుర్తు సైకిల్ నెంబర్ వన్,
అది
గుర్తు cycle one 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 number one
ballot number
one number one.
అది. రాగండి బాబా.
ఏం చెప్పాను పట్టుకోండి. ఏ ఇది లేదా? పట్టుకోండి పట్టుకోండి. సరే, ముగ్గురు పట్టుకుంటున్నాం కదా, సరిపోతుంది. దాన్ని మణిగారు పట్టుకోండి. నలభై నాలుగు వైసీపీ
వైసీ వైసీపీ నుంచి తమ్ముడు అది.
మార్గాని భరత్ రామ్ అనుచరుడు. అచ్చా అచ్చా. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఈయన ఇవ్వలేదు. చిన్నప్పుడు వీడితో ఆ భర్త చదువుకున్న వాళ్ళు ఇచ్చారు. దా అయ్యన్నా, దా నెక్స్ట్ రండి అమ్మా. మీరు వేసారన్నా? వెయ్యి అయ్యన్నా. దా నూరమ్మ.